నిర్వహిస్తున్న రాజ్యసభ సభ్యులు కృష్ణయ్య గారు, ఈ సమావేశానికి విచ్చేసిన పెద్దలు, మా ఆప్తులు, శాసన మండలి ప్రతిపక్ష నాయకులు మధుసూదనాచారి గారు, మరో ఆప్తులు, సినీ దర్శకులు, బడుగు బలహీన వర్గాల పక్షపాతి శ్రీ నారాయణమూర్తి గారు, అలాగే వకుళాభరణం కృష్ణమోహన్ గారు, దేవయ్య గారు, ప్రతాప రామకృష్ణ గౌడ్ గారు, అందరికీ నమస్కారం. సార్, కృష్ణయ్య గారికి మిగతా వాళ్ళందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఒక కులం సంఘం తరఫున అనుకోండి, లేకుంటే ఒక సామాజిక బాధ్యత కలిగిన ఒక మామూలు సాధారణ కార్యకర్తగా నా అభిప్రాయం ఏంటంటే, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ జరుగుతున్న పరిణామాల మీద కానీ, బీసీ ఉద్యమానికి సంబంధించింది కానీ, నలభై రెండు శాతము ముప్పై మూడు శాతం రిజర్వేషన్లకు సంబంధించింది కానీ అంతో ఎంతో అవగాహన ఉన్నది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మనం అవేర్నెస్ క్యాంపులు పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నదని నేను భావించడం లేదు. మనం పెట్టాల్సింది గ్రామాలల్లా, మనం చెప్పాల్సింది ప్రజలకు, ఏమాత్రం అవగాహన లేని ఎంబీసీ వర్గాలకు వాళ్ళకి చెప్పాలి. నెంబర్ టూ, ఇప్పుడు ఇక్కడ కూర్చున్న కృష్ణయ్య గారి గారిని, వకుళాభరణం కృష్ణమోహన్ గారి గారిని, మధుసూదనాచారి గారిని కానీ ఒక పార్టీ వ్యక్తులుగా మనం భావించడం లేదు. ఈ బీసీ ఉన్నతి కోసం, బీసీ రిజర్వేషన్ల కోసం అంతో ఇంతో చిత్తశుద్ధితో కృషి చేయగలిగిన నాయకులుగా మనం భావిస్తున్నాం. కాబట్టి నేను ప్రత్యేకంగా మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ బీసీలకు చట్టసభల్లో ముప్పై మూడు శాతమా, యాభై శాతమా, నలభై రెండు శాతమా, స్థానిక సంస్థలు ఏ పార్టీ కూడా రిజర్వేషన్లు ఇవ్వడానికి సిద్ధంగా లేవు. ఇది వాస్తవం. ఈ వాస్తవాన్ని మనం ఒప్పుకొని తీరాలి. దీన్ని కాంగ్రెస్ను బదనాం చేయడమా, బీజేపీని బదనాం చేయడమా, బీఆర్ఎస్ను బదనాం చేయడమా అనేది పక్కన పెడితే, మనం దయచేసి నా విజ్ఞప్తి ఏంటంటే, వకుళాభరణం కృష్ణమోహన్ గారు తమకున్న అవగాహనతో, అనుభవంతో చాలా విపులంగా చెప్పారు. It's fact. వారు చట్టబద్ధంగా చేసినలా, న్యాయబద్ధంగా చేసినలా, కరెక్ట్ చేసినలా, తప్పు చేసినలా చేసిన్లు. చేసిన దాన్ని గవర్నర్ గారు ఆమోదించలేదు, రాష్ట్రపతి గారు ఆమోదించలేదు. రాష్ట్రపతి గారు, గవర్నర్ గారు నిర్ణీత గడువులో ఆమోదించాలని రూల్ ఏం లేదు దేశం అని నిన్నే మన మహోన్నతమైన సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి ఎన్నటికైనా నీ బీసీ రిజర్వేషన్ల బిల్లు కోల్డ్ స్టోరేజ్లోనే ఉంటది. ఎప్పటి వరకు ఉంటది? ప్రజా ఉద్యమం వచ్చి రాజకీయ పక్షాలు బీసీలకు టికెట్లు ఇవ్వకుంటే, బీసీలకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వకుంటే మనకు రాజకీయ మనుగడ లేదు అని భయపడేంత వరకు మన బిల్లులు ఆమోదం పొందవు.
నువ్వు ఎన్ని పోరాటాలు చేసుకో, ఇక్కడ రాష్ట్రంలో ఏం జరుగుతుందండి? బీసీ సంఘాలన్నీ కృష్ణయ్య గారు పిలిస్తే మనమందరం వచ్చి ఇక్కడ కూర్చున్నాం, ఇంకో గోడు పిలిస్తే ఇంకో కొంతమంది ఆడ కూర్చున్నారు, చిరంజీవులు సార్ పోయి ఉస్మానియా యూనివర్సిటీ అంటే అక్కడ కొంత కొంతమంది కూర్చున్నారు, ఇంకా తీన్మార్ మల్లన్న పోయి ఆడదారన అంటే ఆడపోయింది. ఇక్కడ చీలికలు పేలికలై మనం ప్రెస్ మీట్లలో హైదరాబాద్లో గొంతు చేయించుకుంటా అంటే రాజకీయ పక్షాలు ఏం చేస్తున్నాయండి? ఆలోచించండి. రేపో మాపో ఇరవై ఐదు నాడు నోటిఫికేషన్ వస్తుంది. ఏ ఊళ్ళో ఎవరిని అభ్యర్థి పెట్టాలి, ఏ రెడ్డిని పట్టుకోవాలి, ఏ రావుని పట్టుకోవాలి, ఏ కర్ణాన్ని పట్టుకోవాలి, ఎట్లా గెలవాలని వాళ్ళు వ్యూహరచన చేసుకుంటారు. ఈ మీటింగ్ కనుక మనం కూడా పోయి ఏదో రాజకీయ పార్టీలు తిరిగి ఆ పార్టీకి గెలిపేయడానికి ప్రయత్నం చేస్తాం తప్ప జరిగేది ఏమీ జరగదు. కానీ ఏం జరగాలంటే మనం నిజంగానే మనకు చిత్తశుద్ధి ఉంటే మనం రిజర్వేషన్లు సాధించాలంటే ప్రతిసారి తమిళనాడు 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 అని చెప్పుకుంటాం. మరి తమిళనాడు ఎట్లా సాధ్యమైంది, మనకి ఎందుకు కాదు? ఒక తమిళనాడులే సాధ్యమైంది, భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఎందుకు ఎక్కడ సాధ్యం కాలేదు? అసలు దీనికి మెయిన్ కారణం నువ్వు చట్టబద్ధంగా చేసినావా, శాస్త్రీయంగా చేసినావా, ఏం చేసినా కోర్టులు ఒక యాభై శాతం సీలింగ్ పెట్టి కూర్చున్నాయి ఆడ. అది పెద్ద హార్ట్ తెలంగాణ రాష్ట్రానికి కాదు, హైదరాబాద్ కాదు, లేకుంటే మన జిల్లాలది కాదు, స్థానిక సంస్థలు కాదు కదా. ఇది దేశంలో బీసీలు ఎదుర్కొంటున్న సమస్య. ఎస్సీలకు ఎస్టీలకు జనాభా ప్రాతిపదిక రిజర్వేషన్లు ఉన్నాయి, అగ్రవర్ణాలకు వాళ్ళకి అధికారం ఉన్నది, ధనబలం ఉన్నది, కండబలం ఉంది. ఏ హక్కులు లేని, రాజ్యాంగ రక్షణలు లేని, సామాజిక బాధ్యతలు లేని, ఏమాత్రం అంటే ఆర్థిక అండదండలు లేని ఆగమవుతున్న కులాలు బీసీ కులాలు మాత్రమే. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే రాజకీయ పార్టీలు కేవలం ఎప్పుడు ఇస్తాయంటే రిజర్వేషన్లు అయితే చట్టబద్ధంగా ఎస్సీలకు ఎస్టీల మాదిరిగా వీళ్ళకు కూడా జనాభా ప్రకారం రిజర్వేషన్ అంటేనైనా టికెట్లు ఇస్తాయి సచ్చినట్టు. లేదు అంటే సమాజం నుంచి ఒత్తిడి వస్తే మాత్రమే టికెట్లు ఇస్తాయి. ఇప్పుడు రాజకీయ పార్టీల నుంచి ఈ నలభై రెండు శాతము ముప్పై మూడు శాతము టికెట్లు సంపాదించడం అనేది మనం ఒక బలమైన ఉద్యమాన్ని నిర్మించాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నా. బ్లేమ్ గేమ్ బంద్ చేద్దాం. ఇది కాంగ్రెస్ తప్ప, బీజేపీ తప్ప, బీఆర్ఎస్ తప్ప అందరిది తప్పే, వీళ్ళకి ఎవరికి చిత్తశుద్ధి లేదు. రాజకీయ నాయకులు ఎవరైనా ఎవరికైనా టికెట్లు ఇవ్వాలంటే రెండే కారణంతో ఇస్తారు. అయితే ఒక అభ్యర్థిని నిలబెడితే వాడు గెలుస్తాడు అని నమ్మకం ఉండి ఇస్తారు. ఆ అభ్యర్థిని నిలబెట్టకుంటే ఓడిపోతాము అనే భయంతో ఇస్తారు. ఆ నమ్మకాన్ని భయాన్ని కలిగించే ఉద్యమం మన బీసీల నుంచి రావాల్సిన అవసరం ఉన్నది. అయితే మనం ఏం చేస్తున్నామంటే బీజేపీ నాయకులు మాట్లాడితే బీ కాంగ్రెస్ లో తిట్టుడు, ఇంకో శిబిరం పోతే వాళ్ళు బీజేపీని తిడతాను, ఇంకో శిబిరం పోతే కాంగ్రెస్ ని బీజేపీని కలిపి తిడతాను, ఇంకో శిబిరం పోతే బీఆర్ఎస్ పార్టీని తిడతాను. ఇది కాదు మనం చేయాల్సింది. దయచేసి నేను కృష్ణయ్య గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా, తెలంగాణ బీసీ వర్గాల్లో మాలాంటి కులాల్లో ఇప్పుడు ఇవాళ ఇవాళ ఒక్కరోజు సార్ నేను చెప్తున్నా, నలుగురు లీడర్ల నుంచి నాకు ఫోన్ వచ్చింది, మా మీటింగ్ రా, మా మీటింగ్ రా, మా మీటింగ్ రా అని.
మనం అగ్రవర్ణాల ఆధిపత్యంలో ఉన్న పార్టీలను ఒప్పించడం కాదు, మన నాయకత్వంలో మన తోటి బీసీలను ఒప్పించి ఒక సమైక్య ఉద్యమం నడిపే విధంగా మనం అడుగులు వేయాలనేది నా ఫస్ట్ ప్రతిపాదన. కృష్ణయ్య గారు, మీరు పిలవండి, రాష్ట్రంలో కులాలను ఎట్లయితే మమ్మల్ని అందరినీ పిలిచిందో, ఈ రాష్ట్రంలో బీసీ ఉద్యమం చేస్తున్నాం అని చెప్పుకునే నాయకులందరినీ ఈ కెమెరాలు లేకుండా ఒకరోజు రౌండ్ టేబుల్ సమావేశం పిలవండి సార్. కెమెరాల ముందు ఉంటే ఏమైందంటే నేను బాగా మాట్లాడతా, నేను బాగా మాట్లాడాలి, నా ఫోటో రావాలి, డానామూర్తి గారి పక్కన కృష్ణయ్య గారి పక్కన నేనే కూర్చోవాలి, ఈ ఫైటింగ్ ఎక్కువై అసలు విషయం పక్కన పోతుంది. దయచేసి ఎవరేమనుకోవద్దు, it's fact. వాస్తవం మాట్లాడకుండా అవుతాను. కెమెరాలు ఉంటే నాకు ఐదు నిమిషాలు మాట్లాడే అవకాశం అయితే నేను అర్ధ గంట మాట్లాడతాను, నా ఉపన్యాసం బాగా రావాలని. ఎవడు ఏ టీవీలల్లా మన ఉత్తర బాధ తప్ప రేపు పొద్దున పేపర్లో చూడండి, ఏ పేపర్లో వార్త రాదు, ఏ ఛానల్లో వార్త రాదు, రాసి పెట్టుకోండి. దీనికి ఆరాటం, నేను ముందు రావాలి, నేను ముందు కూర్చోవాలి, నాకు సీటు కావాలని. నేను అనేది ఏంటంటే, దయచేసి కృష్ణయ్య గారు, మేమందరం నాలాంటి కులాలు, నాలాంటి వ్యక్తులు సమాజంలో ఏదో చేద్దాం అనుకున్న వాళ్ళు నిరుత్సాహపడే వాతావరణం ఇవాళ రాష్ట్రంలో ఉన్నది. ఈ నిరుత్సాహాన్ని మనం తొలగించాలి. బీసీ ఉద్యమం చేద్దాం అనుకున్న వాళ్ళందరం మనం కూర్చుందాం. ఫస్ట్ ఫస్ట్ కూర్చొని కార్యాచరణ ఏంటి, రాజకీయ నాయకుల మీద సార్ నేను మళ్ళీ చెప్తున్నా సార్, నాకున్న అవగాహన అనుకోండి, నాకున్న ఏదన్నా అనుకోండి, మీకన్నా తక్కువ అనుభవం అనుకోండి, నలభై రెండు శాతం రిజర్వేషన్ కాదు కదా, ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కూడా చట్టబద్ధంగా ఈ దేశంలో ఇప్పుడు సాధ్యం కాదు సార్. కావాల్సింది ఏంటంటే రాజకీయ పార్టీల మీద ఒత్తిడి తేవడం టికెట్ల కోసం. మనం ఒక అంతిమ లక్ష్యం ఎండ్ టు ఎండ్ ప్రోగ్రాం పెట్టుకొని ఎక్కడ స్టార్ట్ అవుతున్నాం, ఎక్కడ ఎండ్ అవుతున్నాం. రేపొద్దున కృష్ణయ్య గారు మీరు పిలిపియండి, ఈ రాష్ట్రంలో నెక్స్ట్ బీసీని ముఖ్యమంత్రిని చేసిన వారికి మాత్రమే ప్రతి బీసీ బిడ్డ ఓటేయాలి, లేకుంటే ఈ బీసీ కులంలో మేము ముట్టనట్టే అని ఒక ప్రమాణం చేయించండి. సచ్చినట్టు రాజకీయ పార్టీలు దిగిరావా? నలభై రెండు శాతం స్థానిక సంస్థలలో కొట్లాడతాం కదా, అదే నలభై రెండు శాతం చట్టసభల్లో కూడా ఇవ్వాలి. చట్టం అవుతుందా, పార్లమెంట్లో అవుతుందా, అసెంబ్లీలో అవుతుందా వదిలిపెట్టండి. పార్టీలు నలభై రెండు శాతం టికెట్లకు బీసీలకు ఇవ్వాలి, గట్ల ఇచ్చిన పార్టీలకే మేము ఓటేస్తాం అని మనం గ్రామ గ్రామాన పేరు కూడా చెప్తాను, నాకేం అభ్యంతరం లేదు. జాగ్రత్త శ్రీనివాస్ గౌడ్ని పిలవండి, చిరంజీవుని పిలవండి, తీన్మారు మల్లారని పిలవండి, ఇంకా ఎవరైనా పూర్ణచంద్రరావు లాంటి వాళ్ళు వాళ్ళు కూడా కొట్లాడతారు వాళ్ళని పిలవండి, సామాజిక స్పృహ ఉన్న నారాయణమూర్తి గారు లాంటి వాళ్ళని పిలవండి, మధుసూదన్ గారిని పిలవండి, బీజేపీ బీఆర్ఎస్ ఉన్న నాయకులను పిలవండి, కాంగ్రెస్ ఉన్న నాయకులను పిలవండి. ఒక సమైక్య ఉద్యమం అవసరమైతే మీ నాయకత్వంలో నేనన్నా వచ్చి మీ వాళ్ళందరూ రప్పిస్తా. అసలు మనం ఎందుకోసం చేస్తున్నాం, ఎవరి కోసం చేస్తున్నాం, రాజకీయ పార్టీలకు అనుబంధంగా చేస్తున్నామా, బీసీల కోసం చేస్తున్నామా అనే ఒక అవగాహన ఉండాలి. లేదు అంటే మాలాంటి కులాలు, మాలాంటి వ్యక్తులు ఏ సమావేశానికి రాకుండా ఆ ఓసీ నాయకత్వంలో ఉన్న నాయకుల దగ్గరికి పోతే రేపు పొద్దున ఏమన్నా చిన్నపాటి టికెట్లో టికెట్లో మధుసూదన్ గారి బయట చేతి వస్తాయి కావచ్చు. అంటే ఉదాహరణ చెప్తాను, అంత ఆవేదనతో ఉన్నాయి కులాలు.
చీలికలు చేలికలే ఉద్యమాన్ని నడుపుకుంటా, హైదరాబాద్కే పరిమితం అవ్వకుండా, ప్రెస్ మీట్లకే పరిమితం అవ్వకుండా గ్రామ స్థాయిలో ఉద్యమాన్ని నిర్మించకుంటే ఇది సాధ్యం కాదు. పోదాం తమిళనాడు పోదాం, నేర్చుకుందాం. తమిళనాడు జాతి జాతి అంతా ఒక్కటై మాకు రిజర్వేషన్లు ఇస్తావా లేకుంటే మేము ఈ దేశం నుంచి వెళ్ళిపోవాలా అన్నారు తమిళలు. గట్లిచ్చింది కదా నీకు రిజర్వేషన్. అప్పుడు పివి నరసింహారావు వంగింది లొంగింది. గలాంటి ఉద్యమాన్ని నిర్మించాలి. మీరు పిలిపియండి. నెక్స్ట్ ఏ రాష్ట్ర ఏ పార్టీ అయితే బీసీల ముఖ్యమంత్రి పదవి ఇస్తుందో, ఏ పార్టీ అయితే నలభై రెండు శాతం ఎమ్మెల్యే టికెట్లు బీసీలకు ఇస్తారో గా వాళ్ళకే మేము ఓటేస్తామని ప్రతి బిడ్డతోని ఆ దేవుని సాక్షిగా ప్రమాణం చేయించండి. ఈ రాజకీయ పార్టీలు ఎందుకు దిగిరావో మనం చూసుకుందాం. అలాంటి ఉద్యమానికి మనం పిలిపిద్దాం. గ్రామ స్థాయిలో ఉద్యమాన్ని నిర్మించడానికి అందరినీ ఏకం చేయండి. ఇంకొక పాయింట్ కూడా మీకు చెప్పదలుచుకున్నా సార్, ఇందులో కూడా గ్రామాలలో ఏం జరుగుతుందంటే మీరు అందరూ కూడా కృష్ణమోహన్ గారు మీరు చాలాసార్లు పోటీలు చేసిన ఎన్నికలు నిలబడ్డారు, రాజకీయాలు. నేను కూడా మా ఫ్యామిలీ కూడా ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నది. సర్పంచ్గా పోటీ చేసినాం, గెలిచినాం, ఎంపీ చేసినాం, జడ్పీ చేసినాం. కాబట్టి చెప్తాను, ఊళ్ళలో ఏమైందంటే ఓ గౌడ్ నిలబడంగానే అరే నువ్వు గౌడ్ కూడా ఎత్తావరా ముదిరాజులను రెచ్చగొడతారు, నువ్వు ముదిరాజునికి ఎత్తావని కాపోలను రెచ్చగొడతారు, నువ్వు కాపోనికి ఎత్తావా అని అందరు ఏమైనా ఈ ముదిరాజులు కాపోళ్ళు పద్మశాలలు ముద్ర వీళ్ళు దొబ్బుకోపోతున్నారా మీకు గతిలేదురా అని కుమరోలను కమరోలను పెరుకోలను ఎరుకోలను వాళ్ళని ఎత్తారు. ఇట్లా కాకుండా రేపు బీసీలకే రాజ్యాధికారం వస్తే, బీసీ ముఖ్యమంత్రి అయితే ఈ నూట ముప్పై కులాలకు జరిగే లాభం ఏందో చెప్పాలి కదా. తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు మనం చెప్పినాం, యువకులకు న్యాయం జరుగుతుంది, టీచర్లకు న్యాయం జరుగుతుంది, నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది, అందరికి న్యాయం జరుగుతుందని చెప్పగలిగినాం. ఇవాళ తెలంగాణలో కూడా బీసీ రాజ్యం వస్తే ఆఖరికి పూసలకి ఏం జరుగుతుంది, పెరుకోళ్ళకి ఏం జరుగుతుంది, కుమ్మరులకి ఏం జరుగుతుంది, సాకరులకి ఏం జరుగుతుంది, మంగళులకి ఏం జరుగుతుంది అనే మేలు మనం చూపెట్టగలగాలి కదా. నీకు క్యాబినెట్ ర్యాంక్ పదవి వస్తుంది, నీకు ఇంత రెండు లక్షల కోట్ల బడ్జెట్లో ఇగో నీ కులానికి ఇంత వాటా వస్తుంది అనే ఒక రోడ్ మ్యాప్ మనం వేయగలిగితే, అన్ని కులాలను కలుపుకోబోగలిగితే అద్భుతమైన ఉద్యమం చేయవచ్చు. ఉద్యమం చేసే నాయకత్వ లక్షణాలు మనలో చాలా మందికి ఉన్నాయి. మన గడ్డనే ఉద్యమాల గడ్డ కాబట్టి దీని ఒక రైట్ పాత్రలో నడిపించాల్సిన అవసరం ఉన్నది, ఒక మార్గనిర్దేశం చేయాల్సిన అవసరం ఉన్నది. నిన్నటి వరకు ఏం జరిగింది, చట్టాలు ఏం చెప్పినాయి, కాంగ్రెస్ ఏం చేసినట్టు, బీజేపీ ఏం చేసినట్టు కాదు. రేపు మనం ఏం చేద్దామో చెప్పండి దయచేసి. అది విని పోదామని మేము వచ్చినాం. ఆ మార్గనిర్దేశం చేయాలని కోరుతూ ముగిస్తున్నాను. Thank you.